బైబిల్ గ్రంథంలో ద్రాక్ష తోటల గురించి ఎన్నిసార్లు ఎక్కడ ఎలా వివరించారు, దాని వివరణ ఏమిటో ఒక్కసారి చూద్దాము. దేశము, ప్రజలు, ద్రాక్ష తోట. పాలస్తీనా దేశంలో ద్రాక్ష తోటలు విస్తారంగా పెరుగుతాయి. ద్రాక్ష పండ్ల నుండి రసం తీస్తారు. ద్రాక్ష తోట ఇజ్రాయేలు దేశ ప్రజలకు కూడా చిహ్నంగా ఉంటుంది. యెషయా ప్రవక్త గ్రంథంలో ఈ విధంగా చూస్తాము. నేను నా స్నేహితునికి ఒక పాట పాడుతాను, నా చెలికానిని గూర్చి అతని ద్రాక్ష తోటను గూర్చి పాడతాను. సారవంతమైన కొండపై నా మిత్రునికి ఒక ద్రాక్ష తోట ఉంది. అతడు ఆ తోటను త్రవ్వి రాళ్ళు ఏరివేసి మేలైన ద్రాక్ష తీగలు నాటాడు అని ఐదవ అధ్యాయము ఒకటో వచనము యెషయా గ్రంథంలో తెలియపరుస్తుంది. ఇంకా ప్రభువు ఇశ్రాయేలీయులను తన జాతిగా ఎన్నుకొని దాన్ని నిత్యము సంరక్షిస్తాడని ఈ యొక్క వాక్యాల భావము. మరియు కీర్తనల గ్రంథము ఎనభై అధ్యాయంలో ఈ విధంగా తెలియచేస్తూ ఉంది. ఎనిమిది తొమ్మిది వచనాలు. ఈజిప్టు నుండి నీ ఒక ద్రాక్ష తీగను కొనివచ్చావు, అన్య జాతులను వెళ్ళగొట్టి వారి దేశంలో దాన్ని నాటావు. ఆ తీగ పెరగటానికి నేలను సరిచేశావు, అది వేరుపారి నేల అంతా అల్లుకుంది. ప్రభువు ఇశ్రాయేలు ప్రజలను ఈజిప్టు నుండి తీసుకొని వచ్చి కనాను దేశంలో స్థిరపరిచారని ఈ వాక్యాల యొక్క భావము. ప్రభువు దీవెనల వల్ల ఈ ప్రజలు మూడు పువ్వులు ఆరు కాయలుగా వృద్ధి చెందుతారు. కనుకనే యాకోబును యోసేపును దీ యాకోబు యోసేపును దీవిస్తూ, యోసేపు జలధార వద్ద ఉన్న ఫలభరితమైన ద్రాక్ష తీగ వంటి వాడు, దాని కొమ్మలు గోడలు దాటి ప్రాకుతాయని ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మనం వింటూ ఉన్నాము. కావున మరి ఈ యొక్క ద్రాక్ష తోట వలె మన యొక్క జీవితంలో కూడా ప్రార్థన అనే సుగంధ పరిమళాలను వెదజల్లుటకు, నిత్యము దైవ సన్నిధిలో గడుపుటకు, దాన ధర్మాలు చేయుటకు ముందంజ వేయుదాము.